Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో రుచిగా బెండకాయ కర్రీ ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. చాలా టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. అలాగే చాలా సింపుల్గా ఈజీగా కూడా చేసుకోవచ్చండి. ఇలాగ మనకి బెండకాయలు మన హెల్త్కి చాలా మంచిది కదా. చక్కగా ఇలాగ కర్రీ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో రుచిగా ఉంటుంది. ఇది వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. చూస్తుంటేనే లుక్ వైజ్గా ఎమ్మీగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసి దాంట్లోకి ఒక 2 గరిటెల వరకు ఆయిల్ వేసుకుని ఇలాగ మినపప్పు, కొంచెం జీలకర్ర, ఆవాలు ఇలాగ పోప్స్ అన్నీ కూడా వేసుకుని ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ముందుగానే ఆనియన్ ముక్కల్ని బాగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక 2 బిగ్ సైజ్ ఆనియన్స్ తీసుకుని ఇలాగ ఈ ఆనియన్ ముక్కలు కూడా వేసుకుని ఒక్కసారి ఇలాగ కలుపుకొని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం చక్కగా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఇక ఇది ఫ్రై అయ్యేటప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకుని మరొకసారి కలుపుకొని మరి కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలండి. ఇలాగ మరి కొంచెం సేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ముందుగానే బెండకాయలని వాష్ చేసేసుకొని ఇంకా పొడి క్లాత్ తోటి తుడిచేసి ఇలాగ సన్నగా ముక్కల్లో కట్ చేసి పెట్టుకున్నానండి. ఇక కట్ చేసి పెట్టుకున్న ఈ బెండకాయ ముక్కలు కూడా వేసుకుని మరొకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ బెండకాయ ముక్కలు చాలా సన్నగా తరిగితేనే చక్కగా మనకి బెండకాయ కర్రీ అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఇక ఇది ఫ్రై అయ్యేటప్పుడు ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలుపుకోవాలండి. కలుపుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక 15 మినిట్స్ వరకు కూడా చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి బెండకాయ ముక్కలు చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఇక ఇప్పుడు దీంట్లోకి అప్పటికప్పుడు రెడీ చేసి పెట్టుకున్న ఈ వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇలాగ వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మరొకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా కారం వేసుకోవాలండి. ఇలాగ కారం వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలాగ కారం వేసాం కదా, మరి కొంచెం సేపు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం చక్కగా ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, చక్కగా మనకి కర్రీ రెడీ అయిపోయింది. ఇక మనం స్టవ్ ఆపేసుకుని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నామనుకోండి, ఎంతో రుచిగా ఉండే మన బెండకాయ కర్రీ రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి ఈ బెండకాయ కర్రీ.
ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.